మాది గజ్వేల్ కాన్స్టిట్యున్సీ, కొండపాక మండలం, దర్గా గ్రామ సర్పంచ్ అభ్యర్థిగా మేము పిడిశెట్టి శ్రీనివాస్ అంజలి గారు బీఆర్ఎస్ పార్టీ బలపరిచిన వ్యక్తులుగా గ్రామ అభివృద్ధి కొరకై మేము పాటుపడుతూ ఈరోజు ఎన్నికల బరిలో ఉన్నాము. మాకు ఎల్లవేళలా గౌరవ కేసీఆర్ గారు మా వెన్నంటూ ఉండి మా గ్రామాన్ని, మా గ్రామంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరిని మేలుకోరే విధంగా మమ్మలను, మా గ్రామాన్ని అన్ని విధాలుగా చూసుకున్నటువంటి గౌరవ కేసీఆర్ గారికి ప్రత్యేక కృతజ్ఞతలు. అలాగే మేము ఈరోజు సర్పంచ్ అభ్యర్థిగా నిలవడానికి కారణం ఏమిటంటే, గ్రామంలో కొన్ని సమస్యలు ఉన్నాయి. ఆ సమస్యల మీద మళ్ళీ మేము గెలిచిన వెంటనే కొన్ని కార్యక్రమాలు చేసేటివి ఉన్నాయి కాబట్టి మేము కొన్ని మేనిఫెస్టో తయారు చేసుకున్నాము. ఆ మేనిఫెస్టో భాగంగా ముందుకు తీసుకెళ్తూ గ్రామ అభివృద్ధిలో యువకుల సహకారంతో, గ్రామ పెద్దల సహకారంతో గ్రామాన్ని డెవలప్మెంట్ చేయాలనే ఆశయంతో మేము దర్గా గ్రామ ప్రజల ముందుకు రావడం జరుగుతుంది. మా గుర్తు వచ్చేసి కత్తెర గుర్తు వచ్చింది. కావున మా దర్గా గ్రామ ప్రజలు, యువకులు, యువతులు, పెద్దలు అందరూ కలిసి మాకు భారీ మెజార్టీతో గెలిపించాలని మా గ్రామ ప్రజలను ఎల్లవేళలా ఎప్పుడు వాళ్ళ వెన్నంటూ ఉంటానని వారికి పేరు పేరున ప్రత్యేక ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాము. అలాగే మేము మేనిఫెస్టో తయారు చేసినటువంటి విషయంలో గ్రామంలో కొన్ని సమస్యలు ఉన్నవి. ఎందుకంటే గతంలో కూడా మేనిఫెస్టో తయారు చేసినాము. ఇంతకుముందు కూడా నేను సర్పంచ్గా చేసినాను. ఈసారి జనరల్ లేడీ రిజర్వేషన్ రావడం వల్ల మా భార్య నిలబెట్టడం జరిగింది. మా మేనిఫెస్టోలో ఏదైతే మేము మేనిఫెస్టో పెట్టినామో దాన్ని అన్ని రకాలుగా అందరి సహకారం తీసుకొని ముందరికి వెళ్తామని. గ్రామంలో కొందరు యువకులను కానీ పెద్దలను కానీ వేరే కులస్తులు బెదిరించడం జరుగుతుంది. ఎందుకంటే ఓటు ఎటేస్తే తెలుస్తున్న విధంగా వారిని ఓటు వేయకుండా వాళ్ళ స్వేచ్ఛకు భంగం కలిగినటువంటి వ్యక్తులకు కూడా ఒక హెచ్చరిక. ఎందుకంటే ఇది స్థానిక సంస్థలు అనగానే ఒక కులానికో, మతానికో, ప్రాంతానికో సంబంధించిన ఎలక్షన్లు కాదు. అన్ని కులాలు కలిస్తేనే ఒక గ్రామ పంచాయతీ. గ్రామ పంచాయతీ బాగుంటేనే గ్రామంలో ఉన్నటువంటి వ్యక్తులు కానీ, గ్రామ పంచాయతీలో ఎన్నుకున్న సర్పంచ్ కానీ, వార్డు మెంబర్లు కానీ అభివృద్ధి పదంలో ముందుకు నడుస్తారు. కాబట్టి ఈ భయభ్రాంతులకు గురి చేస్తే ఓటు అనేది స్వేచ్ఛ, దాన్ని ఎవరు కూడా భంగం కలిగించిన అవకాశం లేదు. ఎందుకంటే ఓటు వేసేటప్పుడు ఎవరికి కనిపించదు. ఎందుకంటే అది రాజ్యాంగంలోనే అంబేద్కర్ గారు ఎప్పుడో చెప్పినటువంటి సందర్భాలు చాలా ఉన్నాయి. ఎందుకంటే మనం కనిపించేటట్టు వేస్తేనే మనం భయభ్రాంతులకు గురవుతాం. కాబట్టి ఇది కనబడకుండా స్వేచ్ఛగా ఒక వ్యక్తికి ఎవరైతే ఒక వ్యక్తి ఎవరికైతే నమ్ముకున్నాడో ఆ వ్యక్తికి వేస్తే గ్రామం బాగుపడుతున్న ఉద్దేశంతో ఓటు హక్కు మనకు కల్పించడం జరిగింది. కావున గ్రామ ప్రజలు ఎప్పుడు కూడా ఓటు హక్కును స్వేచ్ఛగా వినియోగించుకోండి, భయభ్రాంతులకు గురి కావద్దు. ఏ కులమో ఏ మతమో ఎవరికి కూడా అన్నం పెట్టది. ఎందుకంటే అన్ని కులాలు అన్ని వర్గాలు కలిసి ఉంటేనే గ్రామం డెవలప్మెంట్ అవుతుంది. దాన్ని దృష్టిలో పెట్టుకొని ప్రతి ఒక్కరూ ముందుకొచ్చి ఓటు హక్కును స్వచ్ఛందంగా వినియోగించుకోవాలని మా గ్రామ ప్రజలకు ఎల్లవేళలా వాళ్ళకి వెన్నంటూ ఉంటూ గ్రామ అభివృద్ధిలో మేము పాలు పంచుకుంటామని ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేయడం జరుగుతుంది. తెలంగాణ జై బీఆర్ఎస్, జై కేసీఆర్, జై హరీష్ అన్న. కత్తెర గుర్తుకే, కత్తెర గుర్తుకే.